అపర్ణాదేవి అయితే స్వరాజ్కి అయితే అడుగుతూ ఉంది, నువ్వు కావ్యాన్ని తీసుకొస్తావా లేదా ఇంటికి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటే అక్కడ ఉన్న స్వరాజ్ అయితే నేను కావ్యాల కళావతిని తీసుకురాను అని చెప్పేసి అయితే నిర్మోహమాటంగా చెప్పేస్తున్నాడు అనమాట. అప్పట్లోగా రాజు వాళ్ళ నాన్నేమో అమ్మ అపర్ణ కనిపించిందా అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి అడిగారనమాట. లేదురా ఉదయం నుంచే కనిపించట్లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న పని మనిషి అయితే అమ్మగారు ఇక్కడ ఏదో లెటర్ పెట్టేసి వెళ్ళారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. లెటర్ రాసి వెళ్ళి అక్కడ ఉన్న రాజు వాళ్ళందరూ కూడా షాక్ అవుతున్నారు, ఏంటి లెటర్ రాసి వెళ్ళిందా అని చెప్పేసి అయితే. అక్కడ ఉన్న వాళ్ళ పెద్ద చిన్న చిన్నమ్మ అయితే లెటర్ రాసి వెళ్ళింది అంటే పర్మనెంట్గా వెళ్ళిపోయింది అనుకుంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అప్పటిలాగా కళావతి ఇంటికైతే ఒక కారు అయితే వచ్చింది. అపర్ణాదేవి అయితే ట్రాలీతో పాటు వస్తే ఏంటా ఏంటత్తయ్య ఇలా ట్రాలీతో వచ్చేసారు అని చెప్పేసి అయితే అంటే ఆ ఇంట్లో ఉండలేక నేను ఉత్తరం రాసి నేను పర్మనెంట్గా ఇక్కడికి వచ్చేసాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న కళావతి అయితే షాక్ అవుతుందన్నమాట. వాళ్ళ అమ్మ కూడా కనకం కూడా షాక్ అవుతూ ఉంటుంది, వాళ్ళ నాన్న కూడా. అప్పట్లోగా అక్కడ ఉన్న రాజు ఈ మాట విని చాలా షాక్ అవుతాడు. If you like this video please like, share, subscribe friends.